కాకుండా కన్విక్షన్తో మాట్లాడుకోవాలని ఏదో ఒక సూత్రీకరణ తీసుకుని కొంత డిస్కషన్ చేసుకున్నాం. కానీ కవి సంగమం నేపథ్యంలో ఎప్పుడు విమర్శ గురించి కానివ్వండి, కవిత్వం గురించి కానివ్వండి, దేని గురించి మాట్లాడినా కూడా ఒక కన్విక్షన్తోనే మాట్లాడటం నాకు సాధ్యం కాదు అని ఈరోజు ఉన్న కొద్ది సమయంలో కూడా కొంత తెలిసింది నాకు. ఎందుకంటే ఆ ఉద్వేగాన్ని పక్కన పెట్టి విమర్శ గురించి మాట్లాడినప్పటికీ కూడా నేను కన్విక్షన్తో మాత్రమే ఇక్కడ నేను మాట్లాడలేనని నాకు కొంత అర్థమైంది. ఎందుకంటే కవి సంగమం ఒక ఎమోషన్. ఆ కవి సంగమం ఎందుకు ఎమోషన్ అంటే అక్కడ అనేక అనేక ఉద్వేగాల్ని మనం అరచేతులతో పట్టుకోలేనంత మంది అక్కడ ఉంటారు. మనకి సుమారుగా 15,000 మంది ఉద్వేగ హృదయాలు అక్కడ ఉంటాయి. నువ్వు ఒక కవిత రాయి, వాళ్ళు వెంటనే ప్రతిస్పందిస్తారు. నువ్వు ఒక వాక్యం రాయి, దాన్ని వెంటనే చదివి ఆనందపడతారు. ఇలాంటి అనేక అనేక మందిని రకరకాల స్థలాల్లో ఉన్న వాళ్ళందరినీ, ప్రదేశాల్లో ఉన్న వాళ్ళందరినీ ఒక చోటకు తీసుకొచ్చి ఒక సోషల్ మీడియా హ్యాండిల్ని ప్రయోజనాత్మకమైన వేదికగా, అది కూడా సృజనాత్మకమైన వేదికగా తీసుకురావడం అనేది కూడా చిన్న విషయం కాదు అది. ఎందుకంటే ఈ తరంలో డిసిప్లిన్ గురించి డిస్కషన్ చేస్తే అది చాలా పెద్ద చర్చ అవుతుంది. కాబట్టి ఒక క్రమశిక్షణని ఏర్పాటు చేసి దాన్ని ఒక ప్రయోజనకరమైన దారిలో నడిపించే ఒక పనిని చేయటం అంత సులువైన పని కాదు. ఆ పని yakub గారు చేశారు, yakub గారు చాలామంది చేశారు. నేను yakub గారిని తక్కువ పొగిడి కవి సంగమాన్ని ఎక్కువ పొగిడే ప్రయత్నం ఇప్పుడు చేస్తాను. ఒకే ఒక విషయంలో మాత్రం yakub గారిని పొగుడుతాను నేను. కవి సంగమం నాకు కృతజ్ఞతా భావాన్ని నేర్పించింది ఫస్ట్. నాకే కాదు, చాలామందికి ఆ వేదిక మీద కవిత్వం రాసిన వాళ్ళకి, లేకపోతే విమర్శ వ్యాసాలు రాసే వాళ్ళకి, ఏది రాసిన వాళ్ళకైనా సరే ఆ thanks giving nature నేర్పించింది అనమాట. ఎందుకు ఆ thanks giving nature నేర్పించిందని నేను భావించానంటే, అక్కడ రాసిన ఎంతోమంది శీర్షికల్లో అప్పటిదాకా మనం చదవని, మనకి తెలియని, మనకి అనే పదం వాడుతున్నప్పుడు దాన్ని నేను ఈ తరానికి మాత్రమే మీరు అతికించుకొని వినవలసిందిగా కోరుతున్నాను. ఆ పుస్తకాలు అన్నిటికీ గురించి కూడా తూముచెర్ల రాజారాం గారు కావచ్చు, మరీ ముఖ్యంగా నారాయణ శర్మ గారు కావచ్చు, అఫ్సర్ గారు కావచ్చు, లేకపోతే అన్నవరం దేవేంద్ర కావచ్చు, కాసుల ప్రతాపరెడ్డి గారు కావచ్చు, ఇలాంటి వాళ్ళు ఎవరు ఏ శీర్షిక అక్కడ వాళ్ళు రాసినప్పటికీ కూడా ఆ కవుల గురించి, ఆ కవిత్వం గురించి, ఆ పుస్తకాల గురించి వాళ్ళు రాసినటువంటి సహృదయత చదివిన ప్రతి ఒక్కరిలో కూడా అది అంటుకట్టుకుందంటే మాత్రం అది అతిశయోక్తి కానే కాదు. అలాంటి ఒక మంచి లక్షణాన్ని కొత్త తరంలో పాదుకొల్పడం అనేది సింపుల్ పని కాదు. అది చాలా కష్టసాధ్యమైన విషయం. అది ఆ విషయాన్ని కవి సంగమం చాలా నేర్పుగా చేసింది. అది ఆ నేర్పుగా చేయడం వెనక మాత్రమే వీళ్ళందరికీ ఆ కృతజ్ఞతా భావాన్ని నేర్పించిందని నేను అనుకుంటున్నాను. నాకు కూడా అనిపించింది. ఎందుకంటే విమర్శ అంటే ఏదైనా ఒక పుస్తకం చదివినప్పుడు దాంట్లో ఏమన్నా మిగతా వాళ్ళు ఎవరూ పట్టుకోలేని పాయింట్ ఏదో మనం పట్టుకొని, మనం ఏదో పట్టుకున్నాం కదా అని చెప్పి గొప్పగా మాట్లాడి దాని గురించి ఏదో అందరూ చెప్పనంత అందంగా మనం కూడా రాసి అదేదో చేస్తే ఒక ఆనందం కలుగుద్దేమో అనుకోవడం అది కరెక్ట్ కాదనిపించింది నాకు. అది కవి సంగమంలో చాలా వ్యాసాలు చదివిన తర్వాత ఆ కృతజ్ఞతా భావాన్ని I learn how to appreciate, మిగతా వాళ్ళు రాసిన వాక్యాన్ని ఎలా అప్రిషియేట్ చేయాలో నాకు తెలిసింది. ఈ కవి సంగమం అనే పలక మీద నాతో సహా చాలామంది ఎన్నో కొత్త వాక్యాలు రాసుకున్నారు, దాన్ని మళ్ళీ చెరిపేశారు, మళ్ళీ రాసుకున్నారు, మళ్ళీ చెరిపేశారు. ఈ రాసుకోవడం చెరిపివేయటం, రాసుకోవడం చెరిపివేయటం అనే కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్గా జరగటం వల్ల రానున్న తరానికి ఒక ప్రామిసింగ్గా రాయగలిగిన కొంతమంది కవుల్ని, రచయితల్ని, మీరు ఏ విశేషణాన్ని వాడినా కూడా ఆ సృజన రంగంలో ఉండగలిగిన వ్యక్తుల్ని ఇది ఖచ్చితంగా ప్రొడ్యూస్ చేసిందని చెప్పడంలో కూడా అతిశయోక్తి లేదు. ఒక మంచి నాటకానికి రిహార్సల్ ఎలా అవసరమో, ఒక ఎగ్జామ్లో బాగా రాయటానికి ఒక రివిజన్ ఎంత ఇంపార్టెంటో, కవిత్వానికి సంబంధించి లేదా పూర్తి సాహిత్యానికి సంబంధించి ఒక వ్యక్తిత్వాన్ని నిర్మాణం చేసుకోవడంలో కవి సంగమం పాత్ర చాలా కీలకమైనది. తక్కువ సార్లు సమస్యల్లోకి నెట్టి ఎక్కువ సార్లు మనల్ని ఎక్కువ ఆలోచింపజేసే విధంగా కవి సంగమం చాలా సందర్భాల్లో తన ఉనికిని చాటుకుంది. ఎందుకంటే సోషల్ మీడియా ఇట్సెల్ఫ్ అది చాలా ఒక ప్రమాదకరమైనటువంటి, అట్ the same time చాలా ఆ జ్వలన లక్షణం ఉన్నటువంటి, నువ్వు ఒక మాట ఏదో ఉద్దేశంతో అంటావు, ఆ కామెంట్కు ఉన్న టోన్ నీ టోన్ ఒకటిగా ఉండదు జనరల్గా. ఆ టోన్ చదివిన వాడికి ఇంకో రకంగా రిసీవ్ అవుద్ది. అలాంటి ప్రమాదకరమైన సిచ్యువేషన్స్ ఉండే ప్లాట్ఫామ్ మీద చాలా తక్కువ సార్లు దాన్ని సమస్యల్లోకి నెట్టి చాలా ఎక్కువ సార్లు దాన్ని నేర్చుకునేందుకు వీలు కల్పించిన ప్లాట్ఫామ్గా నేను భావిస్తాను. అలాగే అప్పుడే కొత్తగా మీసాలు వస్తున్నవాడు ఎన్నోసార్లు అద్దంలో వాడిని చూసుకున్నట్టు, వాడి మొహాన్ని చూసుకున్నట్టు, లేదా మా ఇంట్లో చెల్లో అక్కో ఎవరో ఒకళ్ళు లంగావాణి కొత్తగా వేసుకుని పూల జడ వేసుకుని దాన్ని తీసుకుని ఫోటో స్టూడియోకి తీసుకెళ్ళి ఫోటో తీస్తుంటే దాన్ని మురిపంగా చూసుకున్నట్టు మా లాంటి వాళ్ళం ఒక 7-8 ఏళ్ల క్రితం రాయక రాయక మొదటి ఒక వ్యాసం రాసి దాన్ని ఎన్నిసార్లు చూసుకున్నామో నేను మీకు చెప్పలేను. ఎందుకంటే అది రాసిన ఆనందం రాయించిన వ్యక్తి యొక్క ఆలోచనలో కూడా కొంత ఉంటుంది, నేను కాదనట్లేదు. అలా వ్యాసం రాసిన తర్వాత మన వ్యాసం గురించి ఎవరేమన్నారు, ఎవరేం కామెంట్ చేశారు, ఎంత బాగుందన్నారు, ఎంత బాగలేదన్నారు, ఇదే యావ ఉండేది స్టార్టింగ్లో. అది ఇప్పుడు తలుచుకుంటే కాస్త సిగ్గు అనిపించినప్పటికీ కూడా ఆ యావ ఒకటి ఉండేదన్నమాట బాగా. కానీ ఆ యావలో నుంచి కొంతమంది చక్కటి మనుషులు, తెలివిగల మనుషులు, బాగా చదువుకున్న వాళ్ళు, లక్ష్మీనరసయ్య గారు లాంటి వాళ్ళు, అలాగే బొల్లోజు బాబా లాంటి వాళ్ళు, అలాగే చాలామంది దర్భశయనం శ్రీనివాసాచారి గారు, ఇలాగ చాలామంది ఎన్ వేణుగోపాల్ గారు, వీళ్ళందరూ కూడా అక్కడ రాయటం వల్ల ఆ చూసుకొని ఆనందపడే స్థితి నుంచి ఇంకాస్త ముందుకు నడిపించే అవకాశం కలిగించింది అనమాట. ఎందుకంటే లక్ష్మీనరసయ్య గారు ఒకసారి నేను వ్యాసం రాసి ఆయనకి ఫేస్బుక్ మెసెంజర్, నేను మామూలుగా మెసెంజర్లో పంపించి 1-10 సార్లు సార్ ఎలా ఉంది ఎలా ఉంది అని అడిగేవాడిని. ఆయన విసుక్కోలేదు పాపం, నాకు బాగా, అంటే ఆయన కోసం చెప్పట్లేదు, ఎందుకంటే ఆయన ఏమనేవాడు అంటే, శ్రీరామ్ వ్యాసం చాలా పొయిటిక్గా ఉంది, తక్కువ అనలిటికల్గా ఉంది అని ఒక కామెంట్ నాకు ఇప్పటికీ గుర్తుంది, 8 ఏళ్ల క్రితం ఆయన చేసిన కామెంట్. అలాంటి కామెంట్లు చాలామంది చేయడం వల్ల దాని గురించి మాకు ఆలోచనాత్మకమైన ధోరణి ఏర్పడిందని నేను గర్వంగా చెప్పగలను. ఎందుకంటే అక్కడ వ్యాసాలు రాస్తున్నప్పుడు ఎవరికైనా సరే అది ఒక అధ్యయన ఋతువుగా మాత్రం ఖచ్చితంగా ఉన్నది. కవి సంగమం ఒక వ్యామోహం, కవి సంగమం ఒక ఉద్వేగం, ఒక ఉత్సాహభరితమైనటువంటి కాలంగా నడిచింది ఎప్పుడూ కూడా. అలాగే కవి సంగమంలో చాలామంది పుస్తకాలు చాలామంది గురించి చదువుతున్నప్పుడు, వింటున్నప్పుడు, మాట్లాడుతున్నప్పుడు ఈ తరానికి తెలియని చాలా పుస్తకాల ప్రస్తావన వచ్చేది. ఆ పుస్తకాల గురించిన మాటలు అవన్నీ తెలిసినప్పుడు కూడా ఈ పుస్తకాలు ఎక్కడ దొరుకుతాయనే ఒక ఉత్సాహం ఉండేదన్నమాట. అలాగే ఆ పుస్తకాల వెంటబడి అవి ఏ లైబ్రరీలో ఉన్నాయి, లేకపోతే ఏ పుస్తకాల షాప్లో ఉన్నాయి, లేకపోతే ఏ సీనియర్స్ ఇంట్లో లైబ్రరీలో ఉన్నాయి. ఇందాక మా ఏకే సార్ చెప్పినట్టు ఆ పుస్తకాల లైబ్రరీల మీద చేయగలిగిన దాడికి ఒక దారిని చూపించాయి. ఆ దారిని చూపించిన ప్రతి సందర్భంలో కూడా విల్సన్ రావు కొమ్మవరపు లాంటి వాళ్ళు, పెన్నా శివరామకృష్ణ లాంటి వాళ్ళు, ఎన్ వేణుగోపాల్ లాంటి వాళ్ళు, వంశీకృష్ణ లాంటి వాళ్ళు, ఈ వ్యాసాలు రాసిన మాలాంటి వాళ్ళు ఎంతోమందికి పుస్తకాలు చాలా ఇష్టంగా ఇచ్చారు. మేము తిరిగి ఇచ్చిన ఎన్నో నాకు గుర్తులేదు. అలాగే ఈ వ్యాసాల్లో ఎలా రాయాలి అనే టెక్నికాలిటీస్ గురించిన కూడా కొంత సందర్భం ఉండేది. కవి సంగమం మీద ఒక పెద్ద అపప్రధానండి, ఇంకోటనండి ఇంకోటనండి ఎప్పుడూ ఉంటాయి, అది వేరే సంగతి. ఎందుకంటే ఈ ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అది రాసేస్తున్నారు, అక్కడ ఎడిటింగ్ లేదు కాబట్టి అని చెప్పి దాని మీద విమర్శలు చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ ఒక ధైర్యం, నేను రాసిన దాన్ని ఒక ధైర్యంగా ప్రజెంట్ చేసి దాన్ని నేను ఎదుటి వాళ్ళు బాగుంది లేనిది అనే దానికోసం నేను జడ్జిమెంట్ కోసం ఎదురు చూస్తున్నప్పుడు నాలో నాకు తెలియకుండానే ఒక క్రమశిక్షణ వస్తుంది, నాలో నాకు తెలియకుండానే ఒక భయం ఏర్పడుతుంది. అలాంటి లక్షణాలన్నింటినీ కూడా కవిత్వ సందర్భంగా కానివ్వండి, లేకపోతే సాహిత్య సంబంధంగా కానివ్వండి, వాటన్నిటి విషయాల్లో నేను కొద్దిగా టెక్నికల్గా ఆలోచించడానికి నాకు కవి సంగమం స్కోప్ ఇచ్చింది. బేసికల్గా అంటే విమర్శ గురించిన ఒక ప్రాథమిక ఆలోచనకి కవి సంగమం చాలా మందికి ఆస్కారం ఇచ్చింది. ఎందుకంటే నిన్ననే వేరే చోట 9 పుస్తకాల గురించి మేము మాట్లాడుకున్నప్పుడు దాంట్లో కనీసం 4-5 పుస్తకాలు కవి సంగమంలో రాసిన వ్యాసాలన్నీ పుస్తకాలుగా వచ్చేసిన పుస్తకాలే. కాబట్టి కవి సంగమం ప్రస్తావన లేకుండా ఈ తరం కవిత్వ విమర్శ గురించి మాట్లాడుకుంటున్నప్పుడు మాకు అది కుదరలేదు. ఎందుకంటే ఇదే కవిత్వ విమర్శలో ఉన్న తీపిని కానివ్వండి, వగరును కానివ్వండి, పులుపును కానివ్వండి, చేదును కానివ్వండి, అన్ని రకాలుగా మాకు రుచి చూపించింది కవి సంగమం. నాకు తెలిసి ఇప్పుడు నేను కవి సంగమాన్ని మాత్రమే పొగుడుతున్నట్టుగానే భావిస్తున్నాను. ఎందుకంటే ఈ పుస్తకాల గురించి ఎన్నో సాంకేతిక విషయాలు మాట్లాడుతున్నప్పుడు పెద్దవాళ్ళు ఇందాక చెప్పినట్టు రాళ్లపల్లి అనంతకృష్ణ శర్మ గారు కావచ్చు, ముదిగొండ వీరభద్రయ్య గారు కావచ్చు, లేకపోతే సార్ చెప్పిన త్రిపురనేని మధుసూదన్ రావు, ఇలాగ ఎంతో మంది విషయాలని జీలన్ సార్ లాంటి వాళ్ళు చర్చనీయాంశాలు రాసినప్పుడు దాని మీద కొన్ని వాదోపవాదాలు జరిగాయి. ఏది ఉత్తమ కవిత్వం, ఏది ఉత్త కవిత్వం, లేకపోతే శివసాగర్ గారు ఎందుకు గొప్ప దళిత కవి, ఇలాంటి చాలా చాలా ఎంత గొప్ప విప్లవ కవి, ఇలాంటి డిస్కషన్స్ జరుగుతున్నప్పుడు ఎక్కడ కూడా ఎవరు కూడా వాళ్ళ కంట్రోల్ తప్పి మాట్లాడేవాళ్ళు కాదు. అది నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఓ డిసిప్లిన్డ్ స్టూడెంట్ కానప్పుడు ఆ క్లాస్లో టీచర్కి పాఠం చెప్పడం చాలా కష్టం. అయినప్పటికీ కూడా అలాంటి స్టూడెంట్స్ ఇద్దరు ముగ్గురు ఉన్నప్పటికీ కూడా ఈ కవి సంగమంలో ఎంతోమంది గొప్ప గొప్ప టీచర్లు వాళ్ళ వాళ్ళ పనిని చాలా గొప్పగా చేశారు. ఇంకొక మాట చెప్పాల్సి వస్తుంది ఇక్కడ, ఎందుకంటే ఒక పర్స్పెక్టివ్ని చాలామంది అంటారు ఈ తరానికి ఒక దృక్పథం లేదు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో, వాళ్ళు ఏం ఆలోచన చేస్తున్నారో, వాళ్ళు ఏం రాస్తున్నారో దాని గురించి వాళ్ళకి అవగాహన లేదు అని చాలా స్వీపింగ్ కామెంట్స్ చేస్తారు. ఎందుకు చేస్తారంటే బహుశా వాళ్ళు ఒక 30 ఏళ్ళు సాహిత్యంలో రాసి మాట్లాడి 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 ఆ తర్వాత ఏదైనా ఒక పెద్ద పోస్టులోకి వచ్చి నించొని ఏం మాట్లాడతారో కూడా తెలియని స్థితిలో ఒక్కొక్కసారి తప్పనిసరి అలాంటి మాటలు మాట్లాడతారు. కవి సంగమం ఆ పని చేయలేదు. Kavi Sangamam believed in this generation. వాళ్ళు ఈ తరాన్ని కవి సంగమం నమ్మింది, కవి సంగమం ఈ తరాన్ని ప్రేమించింది, కవి సంగమం ఈ తరంలో ఎవరు బాగా రాయగలరు అనే వాళ్ళని వెతికి పట్టుకొని రాయించే ప్రయత్నం చేసింది. ఇక్కడ మాత్రం నేను యాకూబ్ గారిని వ్యక్తిగతంగా పొగడదలుచుకున్నాను. ఆయన ఆ పని చేయడంలో, రాసే వాళ్ళని పట్టుకోవడంలో చాలా పట్టు ప్రదర్శించాడు. ఆయన ఎవరు ఎక్కడ ఏ మూల ఉన్నా, ఏ కుల మత ప్రాంతానికి చెందిన వాళ్ళైనా వాళ్ళకి ఏ ప్రతిభ ఉందో ఆయన ఆ ప్రతిభను మాత్రమే చూసి అది రాసే అవకాశం ఇచ్చాడు. అలా అవకాశం ఇచ్చిన ప్రతి సందర్భంలో కూడా ఆయన 99% ఆయన పాస్ అయ్యాడని నేను భావిస్తున్నాను. ఇలాగా 4 సభలకి మాలాంటి వాళ్ళని పిలిచి మాట్లాడే అవకాశం కూడా కవి సంగమమే ఇచ్చిందని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. ఇలాంటి కవి సంగమాలు తెలుగులో మిగతా భాషలతో జరుగుతున్న అభివృద్ధితో పోలిస్తే సాహిత్యపరంగా కొత్త తరానికి కవి సంగమం చేస్తున్న కృషి మెచ్చుకోదగ్గది. అయినప్పటికీ అక్కడ మరింకాస్త మంచి పని రానున్న తరాలకి జరిగితే దానికి మించిన సంతోషం ఏమీ ఉండదు. కాబట్టి ఎన్నో మధుర భావనల దయా హృదయ సాగర సంగమంగా ఈ కవి సంగమాన్ని నేను భావిస్తూ నాకు మళ్ళీ ఇక్కడ 2 మాటలు మాట్లాడేందుకు అవకాశం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.